హాయ్ founders, అందరికీ హ్యాపీ ఈవినింగ్. ఎందుకంటే మనం ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న మన ఫౌండర్స్ కావాల్సిన విషయాలన్నీ ఈరోజు తెలిసాయి అన్నమాట. మొన్న 360 మీటింగ్లో యాష్ సారు మూడు ఆప్షన్లో మూడవ నెల అనేది తీసేసి ఒక మంచి న్యూస్ చెప్పారు. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో అన్నీ జరుగుతాయని చాలా గుడ్ న్యూస్ చెప్పాడనమాట. మళ్ళీ ఒకరోజు కాకముందే మళ్ళీ ఓవరాల్ మీటింగ్లో ఈరోజు ఉదయం చాలా చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఫౌండర్స్కు ముఖ్యంగా కావాల్సిన మనీ గురించి చెప్పడం జరిగింది. ఆగస్టు తర్వాత వచ్చే సెప్టెంబర్ నెలను స్వర్ణ నెలగా చెప్తున్నారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి సెప్టెంబర్లో చాలా జరగనున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ నెల చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే యాష్ సార్ గారి బర్త్డే కావచ్చు, ఇంకా మనం ప్యాకేజ్ కట్టుకున్న మంత్ కావచ్చు, ఈ విధంగా చాలా ప్రాముఖ్యత అనేది సెప్టెంబర్ నెలకు ఉంది. అందుకే ఈ నెలలోనే మనం చాలా చూస్తాము. నాకు తెలిసి మనీ కూడా తీసుకుంటాం అన్నమాట. కాబట్టి ఈ ఆగస్ట్ నెల అనేది అటు మన CEO గారికి, మన కంపెనీకి, అదేవిధంగా మన కంపెనీకి వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్కు, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఫౌండర్లకు అందరికీ ఆగస్ట్ నెల అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతిదీ కంప్లీట్ అయ్యి ఈ నెల నుంచి స్వర్ణ నెల అంటే సెప్టెంబర్ నెలకు మనం ప్రవేశిస్తున్నాం. కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ అప్డేట్స్ గురించి మన ఆనంద్ సార్ మాటల్లో ఒకసారి విందాం.
Hi founders, great morning to all of you. అందరికీ కూడా గత 29వ తేదీ నుంచి ఇప్పుడు దాకా జరిగినటువంటి టోటల్ అప్డేట్స్ మీ అందరి కోసం. ఈరోజు ఓరాన్లో వచ్చినటువంటి అప్డేట్స్ కూడా అందులో ఉంటాయి. ప్రతి ఒక్కటి మీరు విని ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనకి మంచి రోజులు వచ్చేసాయి, మంచి తరుణం స్టార్ట్ అయిపోయింది. We are all winners already, we are all winners. మనం చూసుకోలేదంతే, మనం విన్నర్స్ అనేది మనం చూసుకోలేదంతే. ఎప్పుడైతే మన సైట్ ఓపెన్ అవుతుందో, మన ఓఎస్ లాగిన్ అవుతామో, ఖచ్చితంగా మనం చూసుకుంటాం మన విన్నింగ్ ప్యానల్ని. ఓకే రైట్ అండి. గత రాత్రి 360 వెబినార్లో, అంటే ఆగస్ట్ 29th night వచ్చినప్పుడు, సార్ వచ్చినప్పుడు యాష్ మాకు ఈ సెప్టెంబర్ ముగింపుని అందించారు. ఓకే, ఆగస్ట్లో మనకు ఆగస్ట్ ఎండింగ్ లోపే మనం సైట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం అందరూ కూడా. తప్పులేదు, మనం ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు. బట్ ఏమంటే ఇకపై 2 లేదా 3 నెలలు అవసరం లేదని కూడా చెప్పారు, ఖచ్చితంగా చెప్పారు యాష్ గారు. అతని డేటా, ప్రొఫైల్, లాగిన్లు, మీ కస్టమర్లు, వ్యాలెట్లు, నిధులు, బోనస్లు, రెఫరల్స్ మరియు పేజీలు మొదలైనవి ఒక్క లైన్ కూడా కోల్పోకుండా 100% మనం రికవర్ చేయబడ్డామని చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. నెక్స్ట్ ఏంటంటే ఉత్సాహంతో ఆగస్టు నెలను ముగించి సెప్టెంబర్ 2024లో స్వర్ణ నెలలోకి ప్రవేశిస్తోంది onpassive. Okay, onpassive 2024 అద్భుతమైన ఆగస్టు నెల తర్వాత చరిత్ర సృష్టించబోతోంది. ఇది మీరు జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. అది సాధించబడింది లేదా మీరు మా బృందం యొక్క అనేక ఒడిదుడుకులు మరియు కృషితో గెలిచినట్లు చెప్పవచ్చు. అంటే ఆల్మోస్ట్ ఎవరైతే అర్లీ బర్డ్ అఫిలియేట్స్ ఉన్నారో they are all winners. ఇక్కడ మీరు మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఆగస్టు నెల తర్వాత చరిత్ర సృష్టించబోతోంది అంటే మనం సెప్టెంబర్లో విన్ అవుతున్నామని ఇది మనం అందరం గ్రహించాలి. ఆగస్టు నెల అనేది onpassive చరిత్రలో గుర్తించుకోవడానికి ఒక గొప్ప నెల. ఇది సెప్టెంబర్ 2024లో స్వర్ణమాసంగా ప్రవేశిస్తోంది. యాష్ సార్, అతని బృందం, కంపెనీతో అనుబంధించబడిన సహోద్యోగులందరికీ గొప్ప కాలం. అందుకోసమే మన యాష్ గారు లాస్ట్ వెబినార్లో ఏం చెప్పారంటే, భారతదేశంలో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్లో, మన onpassive ఆఫీస్లో ఉన్నటువంటి టెక్ టీం వాళ్ళకి కావచ్చు, మేనేజ్మెంట్ టీం కావచ్చు, డిపార్ట్మెంట్స్ కావచ్చు, అందరికీ కూడా ఆయన అభినందనలు తెలిపారు. అదేవిధంగా మన ఫౌండర్లందరికీ కూడా అసలు మీరు ఇంతకాలం ఈ 6 years మా జర్నీలో మీరు పేషెన్స్గా మాతో పాటు సహకరించి ఉన్నందువలన మీ అందరికీ కూడా కృతజ్ఞాభివందనాలు అని చెప్పారు. అంటే మనందరికీ కృతజ్ఞత చెప్పుకున్నారు, ఆయన thanks చెప్పుకున్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఓకే, అదొక విషయం. తర్వాత మా CEO గురించి మనమందరం చాలా గర్విస్తున్నాము. అతను హెచ్చు తగ్గులు చూసిన 6 సంవత్సరాల ప్రయాణంలో మెచ్చుకోదగిన కదలిక నియంత్రణకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కూడా మనం చెప్పుకున్నారు. మానవాళి అభ్యున్నతి కోసం నిర్దేశించిన విజన్ మరియు మిషన్ను సాధించడానికి తన 100% కృషిని అందించిన చాలా గర్వంగా మరియు ప్రశంసనీయమైన CEO. గొప్ప జీవితాన్ని గడపాలనే ఆశతో కమ్యూనిటీకి రాగల ఏ రకమైన వ్యాపారవేత్తల కోసం అయినా ప్రపంచాన్ని ఆదరించే విభిన్నమైన విధానం, కాన్సెప్ట్ ఉన్న అలాంటి CEOని నేను ఎప్పుడూ కనుగొనలేదు. అదే విషయంలో మనకి ఇక్కడ ఓరాన్లో కూడా ల్యూరాన్ అనే ఒక మేడం అడిగారు, యాష్ గారు, మనం ఇప్పుడు మీరు ఈ కరప్షన్ అన్నారు కదా, ఈ కరప్షన్ అనేది టెంపరీ ప్రాసెస్గా ఉంటుందా లేదా లాంగ్ టర్మ్ ప్రాసెస్గా ఉంటుందా లేదా మీరు ఆమోదించబడతారా లేదా అని చెప్పి అడిగారు. యాష్ గారు దానికి సమాధానంగా ఒకే మాట చాలా ఖచ్చితంగా దీంతో చెప్పారనమాట. మనం వస్తున్నదే మన మిషన్ ఏంటంటే కరెక్షన్ ఫర్ the corruption అని. కాబట్టి కరప్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మనం చేంజ్ ఆప్షన్లోకి తీసుకోపోము, అలాగే ఉంటుంది. కరప్షన్ కోసమే మనం వస్తున్నాం, కరప్షన్ కోసమే టోటల్ వరల్డ్ కరప్టెడ్ ని మనం నియంత్రించడానికి మాత్రమే మనం వస్తున్నాం అని చెప్పి ఆయన గర్వంగా చెప్పడం జరిగింది. కాబట్టి అదొక విషయం.
Founders making money అని కూడా మనకు చాలా గొప్పగా చెప్పడం జరిగింది యాష్ గారు స్వయంగా. మనీ గురించి మాట్లాడడం ఫస్ట్ టైం. బట్ ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక సందర్భంలో ఒక మాట అన్నారు మనందరికీ కూడా, అంటే ఎక్కడ మా వీళ్ళు ఫిగర్స్ గురించి నంబర్స్ గురించి నాకు అడుగుతారేమో అని చెప్పేసి అడిగారు. కానీ ఆ విషయానికి యాష్ గారు ఏం చెప్పారంటే, దయచేసి నాకు ఫిగర్స్ కానీ డిజిట్స్ కానీ నంబర్స్ కానీ అడగకండి, మీరందరూ ఎప్పుడో గెలిచిపోయారని చెప్పి ఆయన ఒక సందర్భంలో మనకు మాట మాట్లాడారు. అది చాలా చాలా హ్యాపీ అండి. గొప్ప జీవితాన్ని గడపాలనే ఆశతో కమ్యూనిటీకి రాగల ఏ రకమైన వ్యాపారవేత్తల కోసం అయినా ప్రపంచాన్ని ఆదరించే విభిన్నమైన విధానం మరియు కాన్సెప్ట్ ఉన్న అలాంటి సీఈఓని నేను ఎప్పుడు కనుగొనలేదు. ఆగస్టులో అద్భుతమైన నెలను ముగించి సెప్టెంబర్ 2024 యొక్క బంగారు నెలలో ప్రవేశించడానికి మనమందరం చాలా సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉన్నాము. ఇది 2024 సంవత్సరంలోని నెల అని మేము చెప్పగలం. ఇది onpassive అందరికీ కూడా గుర్తుండిపోతుంది. మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం, ఈ నెల సెప్టెంబర్ నెల అనేది చాలా అద్భుతమైన నెల మనందరికీ కూడా. టెక్ టీమ్ డిపార్ట్మెంట్స్ ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా, అంటే మన కంపెనీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, CEO గారు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆగస్టు నెల చాలా వాళ్ళకి చాలా ఉత్తేజకరమైనటువంటి నెల అనమాట వాళ్ళకి. ప్లస్ ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి నెల.